డియర్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? రాత్రి అంతా ప్రభు చక్కని నిద్రను కాపుదలను మనకి ఇచ్చి ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాట ద్వారా, వాగ్దానం ద్వారా మనం బలపరచబోవడానికి దేవుడిచ్చిన సమయాన్ని బట్టి ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ప్రభు నందు ప్రియులరా, మన జీవిత సముద్రంలో అనేక ప్రయత్నాలు మనం కలిగి ఉంటాం, చేస్తూ ఉంటాం. కొన్ని కార్యాలు మనం మనకి జీవితంలోకి మనం ఆహ్వానించి వాటిని తలపెడతాము. ఆ పనిని మనం చేస్తున్నప్పుడు కొన్ని సందర్భాల్లో మనం ఏమవుతుందంటే, కొన్ని ప్రయత్నాలు ఏమో 100% కంప్లీట్ అయిపోతే, కొన్ని కంప్లీట్ అవ్వవు, అంటే మధ్యలోనే ఆగిపోతూ ఉంటే కొన్ని అసలు కంప్లీటే అవ్వవు. ఓకేనా? కొన్ని కార్యాలు మనకి జీవితంలో మనం చేస్తూ ఉంటాం. ఆ కార్యాలు కొన్ని ఏమో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతాయి, కొన్ని కార్యాలు ఏమో మధ్యలోనే ఆగిపోతాయి, కొన్ని కార్యాలు ఏమో అసలు అవ్వవు. ఈ విషయాన్ని మన జీవితంలో అనేక సార్లు మనం గమనించవచ్చు. కానీ దేవుని బిడ్డలైన మనందరం కూడా, మనం కూడా కొన్ని ప్రయత్నాలు మనం చేస్తున్నాం గడిచిన దినాల్లో. కానీ ఇక మీదటైనా చేయబోయే ప్రతి ప్రయత్నాల్లో కూడా దేవుని చిత్తాన్ని మనం కనిపెట్టే వారంగా ఉండాలి. ప్రతిదీ కూడా ఆయన చిత్తానికి మనం అప్పచెప్పుకునే వారిగా ఉండాలి. ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక వ్యాపారం చేయాలన్నా, ఒక ఫలానా పని ఏం చేయాలన్నా సరే కార్యాన్ని తలపెట్టబోయే ముందు ప్రార్థనతో దేవుని మీద ఆనుకుని ప్రయత్నం చేసేవారుగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రీతిగానే ఒక వ్యక్తి కష్టంలో ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి కష్టంలో ఉన్నాడు, కొంచెం హార్డ్ సిచ్యువేషన్లో ఆ వ్యక్తి ఉన్నాడు. ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తి దేవుని మీద ఆనుకుని, అయ్యా నేను కొన్ని ప్రయత్నాలు చేయబోతున్నాను, నాకు సహాయం చేయండి అని చెప్పి అడుగుతాడు. ఆ భాగాల్లో మనం చూసినట్లయితే 57వ కీర్తన రెండో చరణంలో, 57వ కీర్తన రెండో చరణంలో దావీదు భక్తుడు కూడా అక్కడ కనిపిస్తాడు మనకి. ఆ సందర్భాన్ని మనం చూసినట్లయితే సౌలు తోరుతూ ఉంటాడు దావీదుని. అప్పుడు దావీదు గహలము గుహలో ఉంటాడు అనమాట. ఆ గుహలో ఉంటాడు. ఆ గుహలో ఉండి కొన్ని రోజులు ఉండి నెక్స్ట్ స్టెప్ కోసం కొన్ని ఆలోచనలు కలిగి ఉంటాడు. ఎలా నేను ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఆలోచనలు కలిగి ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసినప్పుడు దావీదు ఒక విశ్వాసం ఉంది దావీదుకి. ఆ విశ్వాసాన్ని మనం చూసినట్లయితే 57వ కీర్తన రెండో చరణంలో ఉన్న మాట మనం చూసినట్లయితే భక్తుడు 57వ కీర్తన రెండో చరణంలో ఉన్న మాటను మనం చూసినట్లయితే భక్తుడు ఇదిగా సెలవిస్తున్నాడు, చదువుతున్నాను. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. ఇక్కడ చూడండి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. దావీదు ఎవరినైతే ఆరాధిస్తున్నాడో, దావీదు ఎవరినైతే పూజిస్తున్నాడో, కొనియాడుతున్నాడో, దావీదు ఎవరినైతే ప్రభువని తన జీవితంలో ఆహ్వానించి దేవునిగా స్మరిస్తున్నాడో ఆ వ్యక్తి దావీదు చేసే ప్రతి కార్యాన్ని కూడా సఫలపరచు దేవుడు అని చెప్పి విశ్వాసం కలిగి ఉన్నాడు దావీదు. చూడండి, ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, నా కార్యములు సఫలము చేయు దేవునికి అంటున్నాడు. అంటే కార్యాలు సఫలము చేయు దేవుడు అనే విషయం నీకు తెలుసు.
దావీదు బలంగా నమ్మాడు, నేను ఏ కార్యం తలపెట్టినా సరే ఆ కార్యాన్ని దేవుడు నెరవేరుస్తాడని చెప్పి విశ్వాసం ఆయనలో ఉంది. దావీదు భక్తుడికి ఆ ఫెయిత్ ఉంది, ఆ విశ్వాసం ఉంది. నా కార్యాలు సఫలం చేయు దేవుడికి నేను మొర్ర పెడుతున్నానంటే ఆ దేవుడు నా కార్యాలు సఫలీకపరచం చేయు దేవుడు. కనుక ప్రభువుని ప్రియమైన బిడ్డలారా, ఉదయకాల సమయంలో నువ్వు నేను కూడా ఈ 2025లో మనం స్టార్ట్ చేసే ప్రతి కార్యాలకి కూడా ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. మన యొక్క దేవుడు మన ప్రతి కార్యాన్ని సఫలీకపరచు దేవుడు. బట్ కండిషన్ ఏంటంటే ఆయన చిత్తంలో ఉండాలి. ఆయన చిత్తంలో ఉండాలి. అయ్యా పలానా పని నేను చేయాలనుకుంటున్నానయ్యా, పలానా కార్యాన్ని నేను తలపెట్టాలనుకుంటున్నానయ్యా, లేదా పలాని ఒక విషయాన్ని నేను ఈ సంవత్సరం చేయాలనుకున్న ఆశ కలిగి ఉన్నానయ్యా, నీ చిత్తం అయితే దయతో జ్ఞాపకం చేసుకుని అయ్యా నీ చిత్త ప్రకారం ముందుకు నడిపించిన విశ్వాసంతో మనందరం కూడా ముందుకు వెళ్ళాలి. సో వెళ్దామా? అలాగా ఆయన మీద ఆనుకుందాం, ఆయన మీద మన భారాన్ని వేద్దాం. అయ్యా పలానా పని చేయాలనుకుంటున్నాను, మీరే నాకు సహాయం చేయండి, నీ చిత్తమైతే ఇది కంప్లీట్ చేయండి అని చెప్పి ఆయన చిత్తానికి అప్పచెప్పుకుందాం. దావీదు భక్తుడు తను కూడా జీవితంలో తన చిత్తానికి అప్పచెప్పుకున్నాడు, దేవుని చిత్తానికి అప్పచెప్పుకున్నాడు. దేవుడు దావీదు యొక్క ప్రతి కార్యాన్ని ఆయన సఫలీకపరిచాడు. కార్యక్రమాన్ని వాచ్ చేస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీకు కూడా ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. దేవుని మీద ఆనుకుందాం, కంప్లీట్ గా దేవుని మీద ఆనుకుందాం, ఆయనకు అప్పచెప్పుకుందాం, ఆయన చిత్త ప్రకారం మనకి లైఫ్ ని లీడ్ చేయమని చెప్పి ఆయనకు అప్పచెప్పుకుందాం, ఆధ్యాత్మికమైన మేలులు పొందుకుందాం. తలలు వంచండి, మీ నిమిత్తం చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, అయ్యా నీకు స్తోత్రాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో 57వ కీర్తన 2వ చరణంలో దావీదు భక్తుడి యొక్క జీవితంలో కొన్ని ప్రయత్నాలు ఆయన కలిగి ఉన్నప్పుడు నీకు మొర్రపెట్టి నీ మీద ఆధారపడి ముందుకు వెళ్ళాడు తండ్రి. అయ్యా ఈ 2025వ సంవత్సరంలో కూడా తండ్రి మేమందరం కూడా తండ్రి మేము చేయబోయే ప్రతి కార్యాలు, తలపెట్టబోయే ప్రతి కార్యాల మునుపు నీ మీద ఆధారపడి అయ్యా నీ చిత్త ప్రకారం ముందుకు వెళ్ళే కృపను తరుణాన్ని మా బిడ్డలందరికీ దయచేయండి. ప్రత్యేకించి దినమంతయు నీ కరుణ కాపుదల నీ కటాక్షం బిడ్డల ప్రయాణ రాకపోకలు కుటుంబ పోషణలో సకల విషయాల పట్ల తోడే నడిపించండి. అన్నిటికన్నా మిన్నగా రక్షణ అనుభవంలో భాగ్యంలో స్థిరపరిచి ముందుకు నడపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.